అందరికీ నమస్కారం అండి. దేవీ శరన్నవరాత్రులు మొదలైనాయి. ఈ దేవీ శరన్నవరాత్రులలో ప్రతిరోజు ఇంట్లో పూజ తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కలసం పెట్టి 9 రోజుల పాటు పూజ చేసుకొని నైవేద్యాలు పెడుతూ ఉంటారు. కొంతమంది 9 రోజుల్లో ఏదో ఒక రోజు అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ దేవీ శరన్నవరాత్రుల సమయంలో కొన్ని పొరపాట్లు కనుక చేసినట్లయితే అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ నవరాత్రుల సమయంలో కొన్ని పనులు చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ నవరాత్రుల సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అలాగే ఈ నవరాత్రుల సమయంలో ఉల్లి వెల్లుల్లి తినొచ్చా తినకూడదా, బ్రహ్మచర్యాన్ని పాటించాలా, కలశాన్ని తప్పకుండా పెట్టుకోవాలా మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భారతదేశంలో జరుపుకునే ప్రధానమైన పండగలలో దసరా కూడా ఒకటి. చెడు నుంచి మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు ఈ Navarathrulu జరుగుతాయి. నవరాత్రుల పూజ చేసుకునే సమయంలో చాలామందికి ఒక డౌట్ వస్తుంది. ఈ నవరాత్రుల సమయంలో పూజ చేసుకునే వాళ్ళు తలస్నానం తప్పనిసరిగా చేయాలా, అలాగే బ్రహ్మచర్యం పాటించాలా, కలశాన్ని ఎలా పెట్టుకోవాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ 9 రోజులు ఎవరైనా సరే అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి మనందరము కూడా అమ్మవారి బిడ్డలమే. అందువలన ఈ 9 రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో గనక పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. కొంతమంది మాకు ఇంట్లో ఆనవాయితీ లేదు, కలసం పెట్టుకోలేము, కానీ మాకు అమ్మవారి పూజ చేసుకోవాలని ఉంది, చేసుకోవచ్చా చేసుకోకూడదా అని సందేహపడేవారు నిరభ్యంతరంగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. మనమేమి ఒకరిని మోసం చేయటం లేదు, తప్పు పనులు చేయట్లేదు, అమ్మవారికి పూజ చేస్తున్నాము. కాబట్టి ఇంట్లో ఆనవాయితీ ఉన్నా లేకపోయినా అమ్మవారి పూజ చేసుకోవాలి అని అనుకునేవారు తప్పకుండా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. నవరాత్రులలో అమ్మవారిని మనము పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఏదైనా సూతకము, నెలసరి దోషమో ఉన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రి Pujalu చేయకూడదు. మృత శౌచము అంటే మన ఇంట్లో అయినా సరే దాయాదుల్లో అయినా సరే ఎవరైనా మరణిస్తే అశౌచం ఉంటుంది, దాన్నే మృత శౌచము అంటారు. అలాంటి వారు నవరాత్రి పూజల్ని చేయకూడదు. జన్మ శౌచము అంటే మన ఇంట్లో కానీ మన దయాదులకు కానీ ఎవరైనా బిడ్డ పుట్టి పురిటి స్నానం చేయించే వరకు అశౌచం ఉంటుంది, దాన్నే జన్మ శౌచం అంటారు. అలాంటి వారు కూడా ఈ నవరాత్రుల Pujalu చేయకూడదు. స్త్రీలు నెలసరి వచ్చిన సమయంలో నవరాత్రి Pujalu చేయకూడదు. 5వ రోజు స్నానం చేసి ఆ తర్వాత Pujalu చేసుకోవచ్చు. అలాంటి వారు నవరాత్రుల్లో చివరి 3 రోజులు పూజ చేసుకున్నట్లయితే 9 రోజులు పూజ చేసిన ఫలితం లభిస్తుంది. కుదిరిన వారు 9 రోజులు నవరాత్రుల Pujalu చేసుకోవచ్చు. వీలు కాని వారు 3 రోజులు పూజ చేసినా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇంట్లో కనుక దుర్గాదేవి ఫోటో ఉన్నట్లయితే దుర్గాదేవి ఫోటోకు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ దుర్గాదేవి ఫోటో లేనట్లయితే ఇంట్లో చక్కగా కలసం పెట్టుకొని ఆ కలసాన్ని పూజ చేసుకోవచ్చు. కలసం ఆనవాయితీ లేనివారు అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఫోటోకు కానీ పూజ చేసుకోవచ్చు. తప్పకుండా కలసానికి పూజ చేయాలా అంటే ఇంటి ఆనవాయితీ ఉంటే చక్కగా కలసం పెట్టి పూజ చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఫోటోకు పూజ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులలో అమ్మవారికి రోజులో ఎన్నిసార్లు Pujalu చేయాలంటే మార్కండేయ పురాణంలో బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షికి ఇలా చెప్పాడు. దేవీ నవరాత్రులలో త్రికాల పూజ చేయాలి. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా అమ్మవారిని పూజించాలి అని బ్రహ్మదేవుడు తెలియజేయటం జరిగింది. కుదిరిన వాళ్ళు త్రికాల పూజ చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు ఉదయము సాయంత్రము పూజ చేసుకోవచ్చు. ఎప్పుడు పూజ చేసినా చక్కగా ఒక నియమం ప్రకారము అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించే వాళ్ళు ఉపవాసం చేయాలా అంటే శక్తి ఉంటే, అనారోగ్య సమస్యలు ఏవీ లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత భోజనం చేయవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉదయం పూజ అయిన తర్వాత భోజనం చేయవచ్చు. సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని పూజ చేసిన తర్వాత భోజనం చేయవచ్చు. దేవీ నవరాత్రులలో 9 రోజులు అఖండ దీపం వెలిగించాలా? అఖండ దీపం వెలిగించకుండా అమ్మవారిని పూజ చేస్తే పూజా ఫలితం లభించదా అని కొంతమంది సందేహపడుతూ ఉంటారు. అఖండ దీపం అనేది ఎందుకు వెలిగిస్తారంటే మన యొక్క దీక్షను గుర్తు చేయటానికి. మనము అమ్మవారికి మొదటి రోజు పూజ చేసి అఖండ దీపం వెలిగించినట్లయితే తరువాత మధ్యాహ్నం వచ్చి చూస్తాము, అందులో నూనె అయిపోయిందో ఏమో అని. అప్పుడు మళ్ళీ చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారిని మర్చిపోకుండా స్మరణ చేస్తాము. అలాగే మళ్ళీ సాయంత్రం స్నానం చేసి దీపంలో నూనె పోసి దీపానికి నమస్కారం చేస్తాము. ఈ 9 రోజులు అఖండ దీపం ఇంట్లో ఉంటే ఎక్కడ కొండెక్కుతుందో అన్న భయంతో మాటి మాటికి పూజా మందిరం వైపు వస్తూ నమస్కారం చేసుకుంటూ ఉంటాము. అఖండ దీపం వెలిగించపోతే మనం పూజ మర్చిపోయే ప్రమాదం ఉంది. అందువల్లనే మన పెద్దవారు ఈ అఖండ దీపాన్ని ఆనవాయితీగా పెట్టి ఉన్నారు. అఖండ దీపం కొండెక్కితే దోషమంటూ ఏమీ ఉండదు. మళ్ళీ నమస్కారం చేసుకొని అమ్మవారి నామాలు స్మరించి అఖండ దీపాన్ని మళ్ళీ వెలిగించవచ్చు. ఒత్తి మార్చుకొని అదే ప్రమిదలో అదే నూనెలో కొత్త ఒత్తిని వేసుకొని మన్నించమని అమ్మవారికి చెప్పుకొని ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ దీపం వెలిగించాలి. ఒకవేళ దీపంలోని ఒత్తి పూర్తిగా ఆహుతి అయిపోయినా కూడా ఇలాగే చేయవచ్చు, తప్పేమీ లేదు. అఖండ దీపం వెలిగించకపోయినా దేవీ నవరాత్రుల Pujalu చేసుకోవచ్చు. నూలు దారాన్ని 9 పోగులు తీసుకొని దానికి పసుపు పూసి 9 ముళ్ళు వేసి కాస్త గంధము కుంకుమ పెట్టి పువ్వును కట్టి మీ కుడి చేతికి తోరంగా ధరించాలి. ఈ తోరం గనక చేతిలో ఉంటే తినరాని వస్తువులను మనం తినకుండా ఉంటాము, ఎవరిని దుర్భాషలాడకుండా ఉంటాము. చేతిని చూసినప్పుడల్లా కూడా మనకు దీక్ష గుర్తుకొస్తుంది. ఇక 9 రోజులు 9 నైవేద్యాలని అమ్మవారికి సమర్పించాలా అంటే శక్తి ఉంటే సమర్పించవచ్చు. ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, ఒకరోజు దద్దోజనము, ఒకరోజు పానకము ఇలా సమర్పించవచ్చు.
ఇవన్నీ ఏమీ లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఏవైనా పండ్లు కానీ పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని, మాకింతే శక్తి ఉంది, దీన్నే స్వీకరించి నన్ను అనుగ్రహించి తల్లి అంటే తప్పకుండా అమ్మవారు స్వీకరిస్తారు. అమ్మవారికి కావలసినది మనము పెట్టే నైవేద్యాలు కాదు, మన మనసు నిర్మలంగా ఆమె మీద నిలబడము. ఎవరెవరి పరిస్థితి ఏంటో అమ్మవారికి చక్కగా తెలుసు. మనమందరము అమ్మ పిల్లలమే కాబట్టి గొప్పగా Navarathrulu చేయాలని విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. ఎంత శక్తి ఉంటే అంత శక్తితోనే అమ్మవారిని పూజించండి. 9 రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా అంటే పురాణాల్లో బ్రహ్మచర్య దీక్షను గురించి చెప్పారు. ఎవరైతే దీక్షగా అమ్మవారిని 9 రోజులు పూజించాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీద నిద్రించాలి. అలా పడుకోలేము అని అనుకునేవారు మంచం మీదైనా కొత్త దుప్పటేసుకుని పడుకోవచ్చు. ఈ నియమాలు పాటించలేని వారు దీక్షలా కాకుండా 9 రోజులు మామూలుగా పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు పొరపాటున కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. దీక్ష చేస్తున్నటువంటి వారు మాంసాహారాన్ని అస్సలు తాకకూడదు. బయట తినేసి వస్తే పర్వాలేదా అంటే అది వాళ్ళ ఇష్టము. 9 రోజులు దీక్షగా చేసేవారు మాత్రము మాంసాహారాన్ని తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి మొదలైన వాటిని కూడా స్వీకరించకూడదు. సాధ్యమైనంత వరకు సాత్వికాహారాన్ని భుజిస్తూ అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. 9 రోజులు తలస్నానం చేయాలా అనే సందేహము కొంతమందికి వస్తుంది. పురుషులు దేవీ Navarathrulu చేస్తున్నట్లయితే తప్పకుండా తలస్నానం చేయాలి. స్త్రీలకైతే అవసరం లేదు. మొదటి రోజు తలస్నానం చేస్తే చాలు. తరువాత పంచమి తిథి రోజు మళ్ళీ తలస్నానం చేయవచ్చు. తరువాత దుర్గాష్టమి, విజయదశమి రోజు మళ్ళీ తలస్నానం చేసుకొని అమ్మవారిని పూజించవచ్చు. స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చేయాలని వ్రతదీక్షలో చెప్పబడలేదు. మామూలుగా శరీరానికి స్నానం చేసి తల మీద పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అనే 3 సార్లు సంప్రోక్షణ చేసుకొని దేవీ నవరాత్రి Pujalu చేసుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ దేవీ నవరాత్రుల సమయంలో నియమాలను పాటించి అమ్మవారి పూజ కనుక చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.